Hello friends, welcome to Aakarsha Entertainments. Yandamuri Verendranath గారి super horror story Tulasi dalam part thirteen. దయచేసి ఎపిసోడ్ని పూర్తిగా వినండి. మంచి స్టోరీ, చాలా సక్సెస్ అయిన హారర్ స్టోరీ, తప్పకుండా మీకు నచ్చుతుంది. అలాగే ఈ స్టోరీ గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మొట్టమొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Saraswati వరసకు Sharada కి వరసకు బాబాయ్ అవుతాడు. పాప గురించి తెలుసుకోవడానికి, అలాగే ఇరవై లక్షలు రాబట్టుకోవడానికి, అలాగే పాపను అంతం చేయాలనే ప్లాన్తో పాప జనవరి పద్నాలుగు లోపు పదో ఏట్లోకి ఎంటర్ అవుతుందని తెలిసిన తరువాత Saraswati, పైడితల్లి ఇద్దరూ కూడా పాపని చంపాలని చూస్తారు. దానికోసం కాద్రాని తీసుకురావడానికి బిస్తాకి వెళ్లాలని నిర్ణయించుకుంటారు. ఆ తరువాత ఏం జరిగిందో ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. రాత్రి ఎనిమిదైంది. కీచురాల శబ్దం తప్ప ఇంకేం వినపట్టం లేదు. దూరంగా ఓ నక్క ఊలబెడుతోంది. మువ్వల శబ్దం చేసుకుంటూ ఎడ్ల బండి ముందుకు సాగుతుంది. తొందరగా చేర్చాలని బండివాడు తొందరపడుతున్నాడు. రాత్రిపూట బిస్తాలో ఉండటమంతా తెలివి తక్కువతనం ఇంకొకటి లేదు. లోపల కూర్చున్న ముగ్గురు మౌనంగా ఉన్నారు. లోపల బడబాగ్ని దాచుకుని పైకి నిర్మలంగా కనిపించే అగ్ని పర్వతాల్లా ఉన్నారు. ఇంకా ఎంత దూరం? Saraswati అడిగాడు. అసంతి అన్నాడు బండివాడు. అంటే వచ్చేశాం అని అర్థం. మరో ఐదు నిమిషాల్లో బండి బిస్తా చేరుకుంది. కోంతి రహీబా అడిగాడు బండివాడు. అంటే ఎక్కడ ఆపాలి అని. kadra. బండివాడు ఉలిక్కపట్టం వెన్నెల కాంతిలో స్పష్టంగా కనిపించింది. అయినా అతనేం మాట్లాడలేదు. బండి ఓ గుడిసె ముందు ఆగింది. ముగ్గురూ దిగారు. నిర్మానుష్యమైన శ్మశానం మధ్యలో ఎండిపోయిన చెట్టులా ఉంది ఆ గుడిసె. చుట్టూ చాలా దూరం వరకు ఇళ్లు లేవు. kadra పిలిచాడు స్వామి నెమ్మదిగా. లోపల అలికిడి లేదు. నెమ్మదిగా తడికతోసి లోపలికి ప్రవేశించారు ముగ్గురు. నిశ్చేష్టులై అలాగే నిలబడిపోయారు. వాళ్లని నిశ్చేష్టుల పరిచింది గుడిసె మధ్యలో ఉన్న ఓ పసిపాప శవం. ఇంకా మట్టి అంటుకునే ఉంది. పాతి పెట్టబడ్డ గోతిలోంచి తవ్వి తీసుకొచ్చినట్లు తెలుస్తూనే ఉంది. చచ్చిపోయి ఇంకా పదిహేను పదహారు గంటలు దాటి ఉండదు. దాదాపు ఆరు నెలలు ఈ భూమి మీద జీవించి ఇక ఇష్టం లేక ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళిపోయినట్టుంది. శరీరం నలుపు వర్ణానికి తిరుగుతుంది. చుట్టూ కప్పికట్టిన చాప ఒత్తిడికి నలిగిన చార శరీరం మీద కనబడుతోంది. నాలుగడుగుల గోతిలో కప్పటం వల్ల మట్టి కాళ్ల సందుల్లో ఇంకా ఇరుక్కునే ఉంది. వాళ్లని నిశ్చేష్టపరిచింది ఆ శవం ఉన్న భంగిమ. ఆ పాప మెడపై భాగం లేదు. ఎర్రటి రక్తపు ముద్ద ఉంది. చెక్కేసినట్టు రొమ్ము ప్రాంతంలో కత్తితో ఘాటు పెట్టి గుండెను పెకిలించినట్టున్నారు.
సంవత్సరం నిండని పసిపాప పుర్రె ఒల్చి కుంపటి మీద పెట్టి అందులో ఆ పాప గుండెను కాల్చి తింటే క్షుద్రదేవతలు ఆవహిస్తాయని ఇప్పటికీ కొంతమంది నమ్ముతారు. Saraswati కడుపులో తిప్పింది. ఆ దృశ్యాన్ని చూసి కళ్ళు తిరిగినట్లయింది. తూలి పడబోయాడు. అంతలో లోపలి గదిలోంచి kadra బయటకొచ్చాడు. అతడు ఆరడుగుల ఎత్తున్నాడు. చేతిలో కుడి తొడ ఎముక ఉంది. రొమ్ము మీద పులిని కాల్చిన భస్మం రాసుకున్నాడు. కళ్ళకి నల్లటి అంజనం ఉంది. జుట్టు పాయలు పాయలుగా వేలాడుతుంది. గుడ్లు అగ్ని గోళాల్లా ఉన్నాయి. ఎన్నో హత్యలు చేసిన పైడితల్లి కూడా అతడి ఆకారాన్ని చూసి బెదిరాడు. అయితే అంతలోనే సర్దుకొని సలాం kadra అన్నాడు. సలాం సలాం. వంగి నేలను తాకి దక్షిణంగా తిరిగి గాలిలో నమస్కారం చేశాడు. ప్రేతాత్మలు మనిషిని దక్షిణం వైపు నుంచి గమనిస్తూ ఉంటాయి. అందుకే క్షుద్రదేవతోపాసకులు దక్షిణం వైపు తిరిగి ప్రతి పని చేస్తుంటారు. మామూలు సంభాషణ జరిగాక అసలు పని వివరించాడు పైడితల్లి. దానికేం, అలానే చేద్దాం. ఎంత? ఐదు వేలు. చాలా ఎక్కువ అన్నాడు Saraswati. కాద్రాకి కోపం వచ్చిందేమో అని అటు చూశాడు స్వామి. కాని అతడు నవ్వుతున్నాడు. మొట్టమొదటిసారి అతడి ముఖం మీద నవ్వు కనిపించింది. <laughs> సంచి బియ్యానికి కూడా చేసేవాళ్లున్నారు కాని. Saraswati ఏదో అనబోయాడు. కాని పైడితల్లి మధ్యలో అందుకుని అటాగే సామి అన్నాడు. కాని సేతబడి నెలలో పూర్తి కావాలి. స్వామివారు మౌనంగా జరిగేది పరిశీలిస్తున్నాడు. అనుకున్నది అనుకున్నట్లు జరిగితే ఐదు వేలో లెక్కలోకి కాదు. kadra తలూపి పేరు వయసు చెప్పండి. Tulasi, తొమ్మిది సంవత్సరాలు. kadra చేతిలో ఎముక నేలమీద పెట్టి నేను చెయ్యను అన్నాడు. ముగ్గురు విస్తుబోయి అదేంటి అన్నారు. చిన్న పిల్లలకి చేతబడి పట్టదు, చేయటం అనవసరం. ఈ మలుపు వాళ్లు ఊహించలేదు. ముందుగా తేరుకున్నది పైడితల్లి. కాని కొంతమంది పిల్లలకు సే కాని కొంతమంది పిల్లలకి సేట నేను చూశానే. తిప్పి కొడుతుంది. అయినా ప్రయత్నిస్తే అన్నాడు Saraswati. kadra సూటిగా చూడటంతో మాట మధ్యలోనే ఆపిచేశాడు. దీనిమీద ఆశ పెట్టుకున్నాం. ఇంత దూరం వచ్చాక కాదంటే అన్యాయం అయిపోతాం. ఇంకా గడువు కూడా ఎంతో లేదు. ఐదు వేలు కాకపోతే పదివేలు తీసుకోండి. ఎలాగైనా ఇది జరిగి తీరాలి. kadra మాట్లాడలేదు. పదివేలు కాకపోతే పదిహేను వేలు.
kadra లేచాడు. ఇంకేదైనా మాట్లాడవలసి ఉందా అన్నట్లు చూశాడు. చీకటి పడింది, వెళ్ళిరండి అని అక్కడి నుంచి కదిలిపోయాడు. మరింకేమీ మాట్లాడవలసింది లేనట్టు. వాళ్ళు ముగ్గురు అతడు వెళ్ళిన వైపే చూస్తూ కూర్చుండిపోయారు కొంతసేపు. ముందు స్వామి లేచాడు, వెనుకే ఇద్దరు. బండి ఎక్కారు. ఎవరూ మాట్లాడలేదు. నెమ్మదిగా బండి కదిలింది. ఎవరి ఆలోచనలో వాళ్ళున్నారు. అంతవరకు చాలా ధీమాగా ఉన్న పైడితల్లి కూడా ఈ హఠాత్ సంఘటనతో మూగబోయాడు. మువ్వల చప్పుడు తప్ప ఇంకేం వినిపించడం లేదు. బిస్తా గ్రామపు పొలిమేరులు దాటింది బండి. శ్మశానం మధ్యగా వెళ్తోంది. మనిషి ఉనికిని ప్రశ్నిస్తున్నట్టు సమాధులు, చిన్న చిన్న తుప్పలు, రాళ్లు, దూరంగా మండుతున్న చితి, జుట్టు విరబోసుకున్న దయ్యంలా మర్రి చెట్టు, మధ్యలోంచి సన్నటి దారి, గతుకుల్లో పడి లేస్తూ వెళ్తోంది ఆ బండి. ఆలోచిస్తున్నవాడల్లా తలెత్తి ఏదో చెప్పబోయాడు పైడితల్లి. అంతలో దూరం నుంచి ఓ కేక వినబడింది. గాలిలో సన్నగా వచ్చిన కేకకి ముగ్గురు చీకట్లో కళ్ళు చికిలించి చూశారు. దూరం నుంచి ఓ ఆకారం పరిగెత్తుకు రావడం కనిపించింది. మరో నిమిషంలో అతడొచ్చి వాళ్ల ముందు ఆగాడు. పరిగెత్తుకు రావడం వల్ల బాగా రొప్పుతున్నాడు. ఆయాసం తగ్గడానికి క్షణమాగి, kadra దగ్గరికొచ్చింది మీరేగా అన్నాడు. Saraswati అతడి వైపు అసహనంగా చూస్తూ అవును అన్నాడు. నేను చేస్తాను మీకు కావలసిన పనిని అతడన్నాడు వగరుస్తూ. ఎంతిస్తారు? నువ్వెవరివి ముందు చెప్పు. kadra శిష్యుణ్ణి. నా పేరు సాహిర్. సాహిర్ బాసింపట్టు వేసుకుని కూర్చొని ఉన్నాడు. అతడి ముందు చిన్న కపాలం ఉంది. అందులో మైదాపిండి ఉంది. సింహం మూత్రంలో దాన్ని తడిపి బొమ్మ చేస్తున్నాడు. ప్రేక్షకులు ముగ్గురు మౌనంగా జరుగుతున్నది చూస్తున్నారు. చిన్న బొమ్మ తయారైంది. రెండు చేతులు, రెండు కాళ్ళు, సన్నటి నడుము, చిన్న మొహము. దాన్ని తాటాకుతో చుట్టాడు. పుర్రె మధ్యలో పెట్టాడు. లేచి వెళ్ళి ఒక పాత్రలో నీళ్లు తీసుకున్నాడు. దాంతో దాదాపు అరగంట సేపు నోటిని శుభ్రం చేసుకున్నాడు. చేతబడి చేసేటప్పుడు నోట్లో ఏ చిన్న పదార్థము పళ్ల మధ్య ఇరుక్కొని ఉండకూడదు. అందుకే మంత్రవేత్తలు ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటారు. స్పష్టంగా రావాలి మంత్రం. అందుకే చేతబడి చేసేవాడి మీద ప్రజలకి అనుమానం వస్తే పళ్ళు పీకేస్తారు. సాహిర్ కొంచెంసేపు నిలబడి మంత్రం చదివాడు. తరువాత అతడు దక్షిణం దిక్కుగా కూర్చున్నాడు. క్షుద్రదేవతని పిలవసాగాడు. ఆ రోజు Shridhar ఆఫీస్కి వెళ్ళలేదు. ఎవరో ఫ్రెండ్ బాంబే నుంచి వస్తే అతడితో పాటు లంచ్కి వెళ్ళాడు. అతడితో పాటు లంచ్కి వెళ్ళాడు. ఇంటికొచ్చేసరికి మూడైంది. బ్రాహ్మిన్ ఫ్యాక్టరీ నుంచి ఫోన్ చేశాడని Sharada చెప్పింది. అతడు ఫోన్లో అబ్రకదబ్రని కాంటాక్ట్ చేశాడు. హలో మ్యూజిషియన్, ఏంటి విషయాలు? కంగ్రాచ్యులేషన్స్ గురు, రేపు మా ఇంటికి డిన్నర్కి రావాలి, ఫ్యామిలీతో సహా.
మీ ఇంట్లో భోజనం చేయటానికా? కంగ్రాచ్యులేషన్స్. లేదులే, అంతకన్నా ముఖ్య విషయం ఉంది. ఏంటి? ఫోన్లోనే చెప్పమంటావా? చెప్పు. అయితే విను. అప్పుడెప్పుడో డ్రాప్ అయినా నీ ఫారెన్ ప్రోగ్రాం మళ్ళీ రీవైవ్ అవబోతోంది. Shridhar చెయ్యి రిసీవర్ మీద బిగుసుకుంది. ఈ అబ్రకదబ్రకి ఆఫీసులో తెలియని వాళ్ళంటూ లేరు. ఎక్కడెక్కడి విషయాలు డైరెక్టర్ల కంటే ముందే సేకరిస్తాడు. ఏమిటంత మౌనంగా ఉండిపోయావు? నీ మాటల్లో నిజమెంత అని ఆలోచిస్తున్నాను. అబ్రకదబ్ర మాటల్లో అబద్ధమా? మంచి ఉండవు గంభీరంగా అన్నాడు. Shridhar నవ్వి, thank you, నేనొస్తాను ఫ్యాక్టరీకి అన్నాడు. పక్కనే ఉన్న Sharada భర్త మొహంలో కనబడుతున్న ఆనందాన్ని గుర్తించి, ఏంటండి అంది. అతడు చెప్పాడు. ఎప్పుడెళ్ళాలి? ఇంకో పదిహేను రోజుల్లో. అంత తొందరలోనా? తొందరేముంది, అక్కడ మనం ఉండేది ఆరు నెలల కన్నా ఎక్కువ కాదు. ఈసారి ఛాన్స్ పోతే మళ్ళీ రాదు. ఆమె మాట్లాడలేదు. అంత తక్కువ టైంలో అన్నీ సర్దుకుని వెళ్ళడం కష్టమే, కానీ వచ్చిన అవకాశం. వీళ్ళిలా మాట్లాడుకుంటున్న సమయంలో Tulasi స్కూల్ నుంచి వచ్చింది. గుడ్ న్యూస్ బేబీ అన్నాడు Shridhar పాపని గాలిలోకి ఎత్తుతూ. మనం ప్యారిస్ వెళ్తున్నాం. పాప నవ్వలేదు. మామూలుగా వేసినట్టు తండ్రి మెడ చుట్టూ చేతులు వేయలేదు. దాంతో ఆశ్చర్యపడి, అలా ఉన్నావేంటి అని అడిగాడు చేతుల మీద నుంచి దింపుతూ. ఏంటి, ఏమైంది అంది Sharada కంగారుగా. ఆ కంగారు చూస్తే అతడికి నవ్వొచ్చింది. ఒంట్లో బాగోలేదా? నుదుటి మీద చేవేస్తూ అడిగాడు. బానే ఉంది పప్పా అంది Tulasi. కాని ఆమె కంఠంలో హుషారు లేదు. స్కూల్ నుంచొచ్చిన అలసటేమో అనుకున్నారు ఇద్దరు. ఒళ్ళు వెచ్చగా లేదు అన్నాడు Shridhar. పాప మొహం కడుక్కొని వచ్చింది. ఆలస్యమైందేంటమ్మా ఈరోజు అడిగాడు Shridhar. Ramaiah వచ్చి అన్నం వడ్డించాడు. పాప కుడి చేతిలో స్పూన్ తీసుకుని అన్నం కలపటం గమనించాడు. చేతికేమైంది అడిగింది Sharada. తెగింది. పెన్సిల్ను చెక్కకూడదమ్మా, పెద్దవాళ్లున్నారు కదా. పెన్సిల్ చెక్కుతూ ఉంటే కాదు నాన్న, గోళ్లు తీస్తూ ఉంటే తెగింది. గోళ్ళ ఎవరు తీశారు? Saraswati తాతయ్య. వంటగదిలోంచి డైనింగ్ రూంలోకి రాబోతున్న Ramaiah హఠాత్తుగా ఆగిపోయాడు. Shridhar Sharada వైపు చూస్తూ, చూసావా మీ మామయ్యకున్న ఇంట్రెస్ట్ నీ కూతురు మీద నీకు లేదు అన్నాడు. Sharada మూతి ముడుచుకుని, చాలండి, గోళ్లు తీసేస్తే ప్రేమ ఉన్నట్టా ఏమిటి అంది. అయినా మీ అరిస్టోక్రాట్ ఫ్యామిలీస్లో బెడ్రూమ్లు కూడా వేరువేరుగా ఉండాలిగా ఇంగ్లీష్లో దెప్పి పొడిచింది. Shridhar నవ్వి ఊరుకున్నాడు. Tulasi భోజనం చేసే వరకు ఇద్దరూ కబుర్లు చెప్తూనే ఉన్నారు. మధ్య మధ్యలో Tulasi కూడా పాల్గొంది. Shridhar లేచి డ్రాయింగ్ రూంలోకి వెళ్ళాడు. Sharada మేడ మీదకు వెళ్ళింది. పాప చేయి కడుక్కోవడానికి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళింది. అక్కడున్నాడు Ramaiah. పాప చేతులు కడుక్కున్న తర్వాత నాప్కిన్ అందించాడు. ఆ లేత చేతుల్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు Ramaiah. Saraswati తాతయ్య గోళ్లు తీశాడా?
తలూపింది. ఇంకేం చేయలేదా? అడ్డంగా తలూపింది. కత్తిరించిన గోళ్లు తొక్కకూడదమ్మా, దూరంగా పారవెయ్యాలి. అవునట, తాతయ్య చెప్పాడు. అందుకే పొట్లం కట్టాడుగా. పొట్లం ఇంకేం చేశాడు? పాప తువ్వాలిచ్చి వెనుదిరిగింది. ఎక్కడో ఏదో అస్పష్టంగా కదులుతుంది, ఏదో అనుమానం. అతడేదో అనబోయాడు. కాని పాప గుమ్మం దాటి అవతలి గదిలోకి వెళ్ళిపోయింది. అతనక్కడే నిలబడి ఉన్నాడు. ఇంత చిన్న ఆధారంతో అంత పెద్ద అనుమానాన్ని పెంచుకోవటం న్యాయమేనా? గోళ్లకే ఉంది, చిన్నపిల్లల గోళ్లు ఎవరైనా తీసేస్తారు. కాని కాని అంతలో పాప మళ్ళీ వెనక్కొచ్చింది. మరి నేను ముసల్దాన్నైపోతున్నానా అడిగింది. Ramaiah తాత నవ్వాడు. ఎందుకొచ్చిందమ్మా అనుమానం? తెల్ల వెంట్రుకలొస్తున్నాయటగా. ఎవరన్నారు? Saraswati తాతయ్య. తనే ముసలివాడైపోతున్నాడు, అందుకే కళ్ళు సరిగ్గా కనపడి ఉండవు. నీకు తెల్ల వెంట్రుకలేంటమ్మా? నవ్వాడు. రెండు తీస్తేనో? రెండు తీశాడా? ఆ, పొట్లంలో పెట్టుకుంటాను. అతడి ముఖం చప్పున నవ్వు మాయమైంది. గోళ్ళు, వెంట్రుకలు. ఆ వృద్ధుడు పాప వైపు క్షణం పాటు జాలిగా చూశాడు. పాప కదిలి వెళ్ళిపోయింది. అటే చూస్తూ నిలబడ్డాడు. ఆ మరుసటి రోజు అతడు యజమాని దగ్గర ఒక రోజు పాటు సెలవు తీసుకుని వెళ్ళాడు ఇస్మాయిల్ దగ్గరికి. That's all for today. నిజంగానే పాపకి చేతబడి మొదలైందా? Saraswati పాప గోళ్లు వెంట్రుకలు ఎందుకు తీసుకున్నాడు? వాటితో ఏం చేయబోతున్నాడు? సాహిర్ ఆ అమ్మాయికి చేతబడి చేస్తాడా? ఇవన్నీ Shridhar ఎప్పుడు తెలుసుకుంటాడు? వీటన్నింటి గురించి మనం తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ పార్ట్ తప్పకుండా వినాల్సిందే. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. And please do subscribe Aakarsha Entertainments. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care and have a nice day.